శ్రావణ నక్షత్రం సందర్భంగా స్వర్ణగిరిలో రథోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని చేపట్టారు. శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం శుక్లపక్షము తథ్య డిసెంబర్ 2 గురువారం రోజున కలియుగ ప్రత్యక్ష దైవమైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రాతకాలంలో అర్చన స్వాములు సుప్రభాత సేవను నిర్వహించారు. అనంతరం వేద మంత్రోచ్చరణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చి అలంకార ప్రియుడైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మేళతాళ మృదంగ మంగళ ధ్వనుల మధ్య సుగంధ భరితమైన పుష్పమాలలతో మాల సేవను నయన మనోహరంగా నిర్వహించారు. శ్రీ సుదర్శన నారసింహ హావనమును నిర్వహించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుప్పవడ సేవను చేశారు. శ్రీ స్వామివారికి 450 కిలోల అన్న ప్రసాదాన్ని, పులిహోర, లడ్డు, వడ తదితర పిండి వంటలను నివేదన చేశారు. వేద మంత్రోచ్చరణలతో అర్చించి కర్పూర మంగళ హారతులను సమర్పించారు. దివ్య ప్రబంధ సేవాకాలం మరియు ధనుర్మాసం సందర్భంగా శ్రీ గోదాదేవి అమ్మవారికి పసుపు సుగంధ ద్రవ్యాలతో పంచకలశ పంచామృత అభిషేకాన్ని నిర్వహించారు. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య క్షేత్రంలో మేళతాళ మృదంగ ధ్వనుల మధ్య శ్రీ గోదాదేవి అమ్మవారికి సారి సమర్పించారు. స్వర్ణగిరి దివ్య క్షేత్రంలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి అన్నప్రసాద వితరణలో భాగంగా సుమారు 3000 మందికి నిత్యన్న ప్రసాదాన్ని అందజేశారు.
బ్రహ్మాణనాయకస్య జగద్గురుమినః
పాంచరాత్ర ప్రవర్తారం వందే నారాయణం ప్రభాం
విశ్వక్సేనం
స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః.
శ్రీవిజయాభ్యాం నమః.
సప్తవార
శేషతరేణ పూజా ద్రవ్యాన్ని
ఓం శివశంగామి
శ్రీమదే విశ్వక్సేనాయ
సర్వోపచారార్థే నమస్కారాన్ సమర్పయామి.
నమస్కరోమి. జనయంత జీవా ఆచమనీయం సమర్ప సజోరథభిः సజోర్విదాభిः
రమణ గోవింద.
హరి ఓం. ఓం కేశవాయ నమః.
ఋతౌ
పుష్యమాసే శుక్లో దేవీరభిష్టాయ ఆపోత్రేష కించిత్ కింజలం క్షిప్యాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష ప్రణామ స్వాగత ప్రతిమాస్థానమస విష్ణో పృష్ఠ ఆపముందం ద్వితే పంచ
శ్రియం కవయ ఉన్నయంతి స్వాధియో
ష్టాప్య ఓమాకలశేషాం ఓం యాః ఫలనిర్యా బలా విశ్వదనగ్రహ కామ్యా
పూష్ణో హస్తా కవచాయుహం నేత్రాభ్యాం
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. జాతః పుణ్యం పుణ్యాహం వాచకిష్యే రామద పరా ప్రకృతిః దివదిష్టః రామ పవిత్రం భగవాన్ వాసుదేవః పునాదో తాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సుప్రసన్నాః వరదా భవన్. బంధనాన్ని కడుతున్నారు అర్చక స్వాములు అందరూ కూడా. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన ఉపవీత ధారణ చేస్తున్నారు ఈ అర్చక స్వాములు. సమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదేవరాయ వృణీధ్వ వృణీమహే. అయం తే విష్టరో విష్టరో విష్టరః శత్రుషు విక్రమణేషు అధిక్షయంతి భువనారాధనే స్వర్చితమస్తు. పర్కో మధుపర్కః గోవింద భవతి రేవతి సద్యవతి సాధ్యవతి గాంధర్వవజ్రకావతి ప్రభృతి పుణ్యవత్తనే ప్రకాశితే ముహూర్తే సావధాన శుభ
సావధాన శుభల.
గోవింద తదాగ్నిశ్చ రాష్ట్రం ధారగతాం ధ్రువ. ఓం ప్రకృతి నమః స్వాహాయ నమః సుధాయ నమః సుధా గోవింద నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతౌ. మంగళో సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.